నిర్గమకాండము 2వ అధ్యాయం. లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడైయుండుట చూచి 3 నెలలు వానిని దాచెను. తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టు తీసుకుని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలుచుండెను. ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టును చూచి తన పనికత్తె ఒకతుని పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి, వీడు హెబ్రీయుల పిల్లలలో ఒకడు అనెను. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకును ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దానిని పిలుచుకొని వత్తునా అనెను. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకుని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతను తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడు ఆయెను. ఆమె నీటిలో నుండి ఇతని తీసితినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీయుణ్ణి ఒక ఐగుప్తుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను. మరునాడు అతడు బయట నడిచి వెలుచుచుండగా హెబ్రీయులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండిరి. అప్పుడు అతడు అన్యాయము చేసిన వానిని చూచి, నీవేళ నీ పొరుగు వాని కొట్టుచున్నావని అడుగగా అతడు, మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరిగాను నియమించిన వాడు ఎవడు?
నీవు ఆ ఐగుప్తుని చంపినట్లు నన్నును చంపవలెనని అనుకొనుచున్నావా అనెను. అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడిననుకుని భయపడెను. ఫరో ఆ సంగతి విని మోషేను చంపజూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచిపోయి ఒక బావి వద్ద కూర్చుండెను. మిద్యాను యాజకునికి 7 కుమార్తెలు ఉండిరి. వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా మంద కాపరులు వచ్చి వారిని తోలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయం చేసి మందకు నీళ్లు పెట్టెను. వారు తమ తండ్రి అయిన రగూయేలు నొద్దకు వచ్చినప్పుడు అతడు, నేను మీరెంత త్వరగా ఎట్లు వచ్చితిరి అనెను. అందుకు వారు, ఐగుప్తుడు ఒకడు మందకాపరుల చేతిలో నుండి మమ్మను తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టెను అనగా, అతడు తన కుమార్తెలతో, అతడెక్కడా? ఆ మనుషుణ్ణి ఎలా విడిచి వచ్చితిరి? భోజనమునకు అతన్ని పిలుచుకొని రండి అనెను. మోషే ఆ మనుషునితో నివసించుటకు సమ్మతించెను. అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకు ఇచ్చెను. ఆమె ఒక కుమారుని కనినప్పుడు మోషే, నేను అన్యదేశములో పరదేశినై ఉంటుననుకొని వానికి గెర్షోము అను పేరు పెట్టెను. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయాను. ఇశ్రాయేలులు తమ చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూల్గును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యము ఉంచెను. మోషే సుఖోపవాసములలోని రెండవ దినము. నిర్గమకాండ ఉపోద్ఘాతము. నిర్గమకాండము రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి 22వ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, నీ ఎన్నిక జనులను నీవు ఎలాగు ప్రేమించినావో, ఎలాగు సంరక్షించినావో, ఎలాగు బయలుపరిచినావో, ఎలాగు నడిపించినావో, ఎలాగూ స్థిరపరిచినావో అలాగూ మమ్మును కూడా మహిమ మేఘము ఎక్కు పర్యంతము విడువక సిద్ధపరచుచూ ఉండుము. నేటి దిన ఈ వర్తమానం మాకు దయచేయమని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. చరిత్ర. ఆదికాండము చివరనున్న కొద్దిపాటి యాకోబు కుటుంబము నిర్గమకాండములో గొప్ప జనాంగమై ఇశ్రాయేలీలు అను పేరు పొందెను. దేవుడు తన జనమును ఐగుప్తులో 400 ఏండ్లు బానిసలుగాను ఖైదీలుగాను ఉండునట్లు చేసెను. మోషేను పంపి బలవంతంగా తన జనములను ఎర్ర సముద్రము గుండా నడిపించుకొని వచ్చి సీనాయి కొండ మీద ఆజ్ఞలను బోధించి అరణ్యములో డేరాలతో గుడి కట్టించి వారికి ఆరాధన నేర్పించుచు ప్రత్యక్షమాయెను. ఈ గ్రంథములో పాపము నుండి పాప ఫలితము నుండి దేవుడు తప్పించువాడని రుజువు అగుచున్నది. దేవుడు అరణ్యములో ఉంచి వారికి పాఠము నేర్పించెను. బలులు, ఆచారములు మొదలైనవి 40 సంవత్సరములు వారికి నేర్పించి వారిని శుద్ధి చేసి బహుమానము ఏర్పరిచెను. సమర్పణ నేర్పించెను. ఇది వారిచే చేయించెను గాని వారు చేయలేక మోషే మీద, అహరోను మీద, తండ్రి మీద సనిగిరి నడవలేకపోయిరి. తండ్రిని గణపరచలేదు. ఐగుప్తు స్థితిని మెచ్చుకొనిరి. చిన్న చిన్న పనులు చేయించి చివరకు గుడారము కట్టించెను. అందులోనికి తండ్రి వచ్చి నివాసము చేసెను. నిర్గమకాండము పాప ఫలితముతో ఆరంభమైనది. ఇందులో ముఖ్య అంశములు రెండు. ఒకటి, దేవుడు దిగివచ్చుట. రెండు, నివాసము చేయుట. ఆది కాండములో ప్రభు వాగ్దాన చరిత్ర ఉన్నది. నోవాహు ఓడ కట్టినట్లు యేసు ప్రభు సంగమనే ఓడ కట్టెను. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చినట్లు యేసు ప్రభు తండ్రి చేత బలిగా ఇయ్యబడెను. యోసేపు వలె యేసు శోధన సహించి జయించెను. నిర్గమకాండములో ప్రభు చరిత్ర మోషే జీవితంలో కనబడుచున్నది. ఈ గ్రంథములో మోషేను గురించి ఎక్కువగా వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీయుల విమోచకుడు మోషే. అయితే యేసు అందరి యొక్క విమోచకుడు. మోషే అన్యురాలను పెండ్లి చేసుకొనెను. కారణము ఏమనగా అన్యులలో నుండి యూదులలో నుండి వచ్చు పెండ్లి కుమార్తె సంఘమును క్రీస్తు ప్రభు రేపు మధ్యాకాశములో వివాహము చేసుకునెను. మోషే పని విడుదల చేయుట. అంతేగాక మోషేకు గొప్ప ఉపాధ్యాయుడు అనే పేరు బిరుదు కూడా ఉన్నది. ఈయన గొప్ప టీచరు. అన్ని చేవాట్లు, అన్ని నిందలు ఈయనకే. అలాగే యేసు ప్రభునకును మోషేకును రెండు వరములు. మోషే ఐగుప్తు దేశములో రాజకుమార్తె ద్వారా సమస్త విద్యలు నేర్చుకున్నాడు. అటు తర్వాత మోషేతో కొండ మీదను గుడారములోను దేవుడు మాట్లాడెను. చెప్పవలసినవన్నీ తండ్రి చెప్పెను. గనుకనే ఈయన మహా గొప్ప పండితుడు. ఇట్లే మనతోనూ తండ్రి మాట్లాడును. తండ్రి దాచిపెట్టిన వారు ఇతరులకు కనబడరు. మోషే సమాధి దేవదూతలు చేసిరి. నేటి వరకు ఆయన సమాధి కనబడలేదు. మోషే ముఖాముఖిగా మాట్లాడిన తండ్రి ఇప్పుడు రాకడ వరకు మనతో మాట్లాడును. ఈ గ్రంథం యొక్క సారాంశము విమోచన. ఆదికాండములో వెళ్ళగొట్టే దూతలు ఉన్నారు. నిర్గమకాండములో శత్రువులను వెళ్ళగొట్టే దూతలు ఉన్నారు. అది రక్తము వలన జరిగిన విమోచన వలననే సాధ్యపడినది. నీతి. ఇశ్రాయేలీలు పాప దాసత్వము నుండి ఐగుప్తు నుండి ఎప్పటికప్పుడే బయలుదేరినట్లు మనము కూడా పాపము నుండి లోకము నుండి ఎప్పటికప్పుడే బయటకు రావలసి ఉన్నది. ఇశ్రాయేలీలు సీనాయికి వెళ్ళినట్లు మనము కూడా ఆయన సన్నిధికి వెళ్ళి ఆరాధించవలెను అనేది నిర్గమకాండ ఉపదేశమై ఉన్నది. నిర్గమకాండము అక్షర వివరము. మొదటి అక్షరము ని అనగా నియమింపబడిన జనాంగము నివసించవలసిన స్థలమునకు వచ్చే వరకు దేవుడు వారి యొద్ద నిలిచి ఉండుట. రెండవ అక్షరము అర్ఘ అనగా దేవుడు చెప్పిన మార్గము గుండా ఇశ్రాయేలులు ప్రయాణించుట, నిలవబడవలసిన మార్గములో వారు నిలిచుండుట. మా మూడవ అక్షరం అనగా దేవుడు తన ప్రజల మధ్య నివసించుటకు పరిశుద్ధ స్థలమును నియమించుమని చెప్పి మందిరము కట్టించి వారి మధ్య నివసించెను. నాలుగవ అక్షరము కా అనగా దేవుడు తన ప్రజలకు కావలసిన వ్యక్తిని నియమించి వారికి కావలసినవన్నీ సఫలము చేయించెను.
ఐదవ అక్షరము అం అనగా పూర్ణము, అనగా దేవుడు తన ప్రజలను పరిపూర్ణముగా విడిపించి పరిపూర్ణ ఆహార ప్రయాణ సదుపాయములు కావించి నడిపించెను. ఆహారము తినుటలో గాని బండలో నుండి నీరు గాని సమృద్ధిగా రప్పించెను. డా ఆరవ అక్షరం అనగా దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన నిబంధనను బట్టి వారి ఎడల దయ చూపించి ఉన్నాడు. రాజుల రెండవ గ్రంథము 13వ అధ్యాయము 23వ వచనం. దేవుడు వారి యందు జాలిపడి దయ చూపి వారి యందు లక్ష్యముంచి వారిని నాశనము చేయక తన సముఖములో నుండి త్రోసివేయలేదు. ఏడవ అక్షరం ము అనగా దేవుడు వారికి ఎన్ని సదుపాయములు చేసినా వారు మూలుగుట మానలేదు. మురుస్తూ ఉండవలసిన వారు మూలుగుతూ ఉన్నారు, అనగా సనుగుతూ గొనుగుతూ ఉన్నారు. గనుక సనుగుల పుస్తకము, గొనుగుల పుస్తకము అని దీనికి పేరు. క్రీస్తు చరిత్ర. పాపదాసత్వములో నుండి మనలను రక్షించుటకై క్రీస్తు ప్రభు విమోచకుడిగా వచ్చి కొండ మీద కూర్చుని ప్రసంగించి తానే గొప్ప దేవాలయమై ఉండెను. ఈ దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టుదునని చెప్పి దీవెన. అలాగున ఈ 40 దినముల ధ్యానాంతమున మీరును దేవాలయమైన గొర్రె పిల్లవలే నూతన యెరూషలేము మందిరముగా తయారగుదురుగాక. ఆమేన్.